AV NEWS కి స్వాగతం. అబ్దుల్లాపూర్ మెట్లోని ఇనాంగూడ చెరువులోకి దూసుకు వెళ్లిన కారు అత్యంత వేగంగా వెళ్లి చెరువులో పడిపోయిన కారు. ముగ్గురు పిల్లలతో పాటు తండ్రి ప్రయాణిస్తున్న కారు చెరువులో మునక కారు మునిగిపోయిన దానిని చూసిన స్థానికులు వెంటనే స్పందించిన స్థానికులు కారులో ఉన్న నలుగురిని రక్షించి ఒడ్డు మీదకి తీసుకొచ్చిన స్థానికులు. కారు అదుపు తప్పడం వల్లే రిపీట్ కారు అదుపు తప్పడం వల్లే చెరువులో మునిగిపోయిందని తెలిపిన తండ్రి.
గురు. ఏ మెల్ల, ఏ పిల్ల భయపడ.
ఓకే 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 మెల్ల మెల్ల.
ఏ మెల్ల, ఏ పట్టుకో.
గట్టిగా పట్టుకో.
ఇక్కడ ఎందుకు వచ్చారు నువ్వు? ఇది పోయేతోనా?
ఆ పాపని తీసుకోను. అర్థమవుతలేదు.
నువ్వు అట్లా ఉండాలి, ఏం కాదు.
ఏ నువ్వు ఉండా నాయన, ఏ నువ్వు కదలకు, నువ్వు కదలకరా నాయన.
నువ్వు కదలకు, ఇంకా అట్లా ఉండు.
అరే ఆగు, ఇతర ఆగు.
ఆగు అన్న, ఇప్పుడు ట్యూబ్ ఆయనకి ఇచ్చేసే. రైట్, వచ్చేసే. రైట్, ట్యూబ్ తెచ్చుకోవడం మంచి పని అయింది.
కరెక్ట్.
కాదు, ఇదేమో ఇక్కడ ఎందుకు వచ్చినావు నువ్వు?
ఆల్రెడీ పోయినాయి నీళ్ళు.
ఎందుకు అవలపుకోవడం?
ఏమైందన్న పిల్లలతో ఇక్కడ ఏమన్నా చేద్దాం? నాకు అర్థం ఇంకా ఉర్రా కార్లో వాడైనా ఏమో అడుగు. ఎందుకని వచ్చింది మీరు ఇక్కడికి?
సార్.